ఈ వారం ధనస్సు రాశి వారిని కనుక పరిశీలించినట్టయితే అన్ని రంగాల వారికి కూడా ఆకస్మిక అనుకూలత ప్రారంభమవుతుంది. వ్యవసాయ రంగం వారికి మిక్కిలి ఆనందం లభించేటువంటి సంఘటనలు చోటు చేసుకుంటాయి. వైద్య వృత్తి వారికి కూడా చక్కటి అనుకూలత ఏర్పడమే కాకుండా అభివృద్ధిని చూడగలుగుతారు. క్రీడారంగం వారికి ఆశించినటువంటి ప్రయోజనాలు దగ్గరవుతాయి, కీర్తిని సంపాదించుకోగలుగుతారు. ఆర్థికపరమైనటువంటి అంశాల్లో కూడా ఆకస్మిక అనుకూల మార్పులు అన్ని రంగాల వారికి ఏర్పడతాయి. స్త్రీలకి శుభప్రదమైనటువంటి సంఘటనలు చోటు చేసుకోవడమే కాకుండా ఇష్టమైనటువంటి నగలు, వెండి, బంగారం వంటివి కూడా కొనుక్కునేటువంటి శక్తి సామర్థ్యాలు ఏర్పడతాయి. విద్యా సంబంధిత రంగం వారికి కూడా సూక్ష్మతతో కూడినటువంటి చక్కటి అనుకూలత పెంపొందింప చేసుకోగలుగుతారు, అభివృద్ధిని చూడగలుగుతారు, పేరు ప్రఖ్యాతులు కూడా లభిస్తాయి. ఇక ఈ వారం ధనస్సు రాశి వారికి ప్రతికూల గ్రహాలను కనుక పరిశీలించినట్టయితే రాహుగ్రహం చాలా ప్రతికూలతని కలిగిస్తుంది, ఆకస్మిక వ్యయాన్ని కూడా కలిగిస్తుంది. వ్యయం అనగానే ధన రూపేణా కాకుండా మిగతా విషయాల్లో కూడా వ్యయాన్ని కలిగిస్తుంది. కాబట్టి ఈ రాహుగ్రహ శాంతి కోసం మినుగులు దానం చాలా ఉపయోగపడుతుంది. ఓం మహాదుర్గాయై నమః అనేటువంటి మహామంత్రం రాహు యొక్క ప్రతికూలతని తొలగిస్తుంది. అలాగే ఈ వారం ధనుస్సు రాశి వారు చేపట్టవలసినటువంటి కార్యక్రమాలని పరిశీలించినట్టయితే వ్యాపార సంబంధిత అభివృద్ధికే చేసేటువంటి ప్రయత్నాలు బాగా కలిసి వస్తాయి. ఆశించిన దానికంటే రెట్టింపు వేగంతో అభివృద్ధి కార్యక్రమాల్ని సాధించగలుగుతారు.